అందరికీ నమస్కారం. సినీ నటి Madhavi Latha గారు చేసిన కామెంట్స్ ఇప్పుడు, అంటే షిరిడి సాయిబాబా గారి మీద చేసిన కామెంట్స్ ఇప్పుడు దుమారం రేపాయనే చెప్పాలి. సో వాటి గురించి ఒకసారి డిస్కస్ చేసే ప్రయత్నం చేద్దాం. ప్రస్తుతం స్టూడియోలో జర్నలిస్ట్ శ్రవణ్ కుమార్ గారు ఉన్నారు. Welcome చేద్దాం. Hello sir.
Hello
Yes sir, ఇప్పుడు Madhavi Latha గారు చేసిన ఈ కామెంట్స్ ఎలా చూడొచ్చు అంటారు? ఎంత మటుకు వెళ్తాయి అంటారు?
చదువుకోనప్పుడు బల్పమన్నారట, చదువు ఎక్కువైన తర్వాత బప్పమన్నాడు అని ఒక సామెత ఉంది.
ఓకే.
అట్లాగే ఇంకొకటి కూడా ఉంటుంది. అదేమిటంటే పిచ్చి ముదిరి ఇవేం కాయ అని చెప్పి గుండకాయని అడిగాడట. అంటే అది ఏంది అంటే ఇక్కడ వెర్రి స్థాయి దాటితే ఎలా ఉంటుందో ఇప్పుడు జరుగుతున్న చర్చ కూడా అలాంటిది. సాయిబాబా దేవుడు కాదు, కాకపోనీయండి, మీకేం నష్టం? సాయిబాబా దేవుడే అయితే ఏంటి? సాయిబాబా ఫకీరు అంటే ముస్లిం మతస్థుడే, తప్పేంటి? హిందువు కాదు, తప్పేంటి? అది వ్యాపారం జరుగుతుంది, సాయిబాబా పేరు మీద వ్యాపారం జరుగుతుంది. ఇవన్నీ ప్రశ్నలు. ఈ ప్రశ్నలతోటి ఈ మధ్యకాలంలో సోషల్ మీడియాలో చాలా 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 రకాల చర్చ జరుగుతూ ఉంది.
ఎస్.
దీంట్లో ఈ Madhavi Latha లాంటి వాళ్ళు ఇంకా కొందరు ఉన్నారు, కళ్యాణ్ అని ఇట్లా రకరకాలుగా హిందుత్వం మీద మేము హిందుత్వం ద్వారా పోరాడుతున్నామని భ్రమలో ఉన్నటువంటి వాళ్ళు వాళ్ళు ఏం చేస్తున్నారంటే ఈ అనుచిత వాక్యాలు తరచూ చేస్తూ ఉన్నారు. ముఖ్యంగా ఆ ధర్మ అంటే దేవుణ్ణి నమ్మేటువంటి భక్తులైనటువంటి వాళ్ళు ధర్మం నుండి సూక్ష్మాన్ని లేదా సారాంశాన్ని అర్థం కాని వాళ్ళు అరిపక్వతతోటి, అంటే పరిపక్వత లేని అజ్ఞానంతో మాటే మాటలు అన్నట్టు ఈ సాయిబాబా గురించి వ్యాఖ్యలు చేయడం ఒకటి. ఇక్కడ వాళ్ళ అక్కసు కనపడతా ఉంది. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే నేను హిందూ ధర్మం గురించి, సనాతన ధర్మం గురించి, దైవత్వం గురించి ఆ పోరాడుతున్నటువంటి నేను కూడా ఒక వ్యక్తిని అయినంత మాత్రాన సాయిబాబా మీద ఈ విధమైన వ్యాఖ్యలు చేయాలంటే నేను చెయ్యను. ఎందుకంటే హేతుబద్ధత ఉండాలి, మనం మాట్లాడే దాంట్లో ధర్మం ఉండాలి, మనం అనే దాంట్లో విచక్షణ ఉండాలి, వివేకం ఉండాలి. ఇక్కడ ఏంటంటే ఆ ఇంతకుముందు చెప్పి చెప్పే ప్రయత్నం చేసింది ఏంటంటే హిందూ ధర్మంలో కానీ మతంలో ఏ మతంలో అయినా ఉంటుంది, ముఖ్యంగా హిందూ ధర్మంలో ఉంటుంది. ఈ మతాలు పుస్తకాల యొక్క సారాంశం ఏంటంటే మానవ సేవయే మాధవ సేవ అని చెప్పి సారాంశం. గీత గీతలో కూడా ఆ సందర్భాన్ని చెప్తా. అంటే ఇక్కడ ఏంటంటే ఒక మనిషికి సేవ చేస్తే కూడా ఆ దేవుడికి చేసినట్టే అనేది ఆ తెలుగు మనందరికి తెలుసు. అలాగే సహజంగా మనం దేవుడిని నమ్మినా చాలా వరకు చాలాసార్లు విని ఉంటాం. ఎవరైనా మనకు చాలా విపత్కర పరిస్థితులు చాలా కష్టకాలంలో ఉన్నప్పుడు పిలవకుండా వచ్చో ఏ విధంగా రూపంలో వచ్చి సహాయం చేస్తే అప్పుడు ఆయన అంటాం దేవుళ్ళ వచ్చి కాపాడావు బాబు అంటాం. అక్కడ అంటే ఏంది, మనకు ఏదైనా జరిగినప్పుడు సహాయం చేసినప్పుడు ఆపదల నుంచి కష్టాల నుంచి రక్షించేవాడిని దేవునిగా తలుచుకుంటాం. అంటే ఒక డాక్టర్ని, వైద్యుణ్ణి మనం డాక్టర్ డాక్టర్ని దేవుడిగా కొలుచుకుంటాం. మా మా ప్రాణాన్ని నిలబెట్టే దైవం బాబు అని చెప్పి చాలా సందర్భాల్లో అంటే క్రిటికల్ ఆపరేషన్ అయిన వాళ్ళకి తెలుస్తుంది అంతా కూడా. ఆ రోజు నుంచి ఆ సమయం నుంచి ఆ డాక్టర్ని కూడా దేవునిగా కొలుచుకుంటాం. మనం రాజకీయ నాయకులు చూస్తూ ఉంటాం, ఒక వాళ్ళు చేసేటువంటి ఈ పథకాల వల్ల, అంటే ఇండ్ల ఇండ్ల నిర్మాణ పథకం కావచ్చు, లేదా ఈ ఆపరేషన్కి ఇచ్చే డబ్బుల వల్ల కావచ్చు. అంటే ఉదాహరణకు స్పష్టంగా అర్థమయ్యంటే వైఎస్ రాజశేఖర రెడ్డి పీరియడ్ తర్వాత రాజశేఖర రెడ్డి గారిని ఇప్పటికి కూడా దేవునిగా భావించి ఇళ్లలో పూజలు చేస్తూ ఉంటారు. అంటే ఇక్కడ మనం అర్థం చేసుకోవాల్సింది ఏంటి, తనకు అనుకున్నటువంటిది సహాయము నిస్సాయితలో ఉన్నప్పుడు చేసిన వాడిని దేవుడిగా కొలుచుకోవడం తప్పు లేదు అనేది నా భావన. అలాగే సాయిబాబా అనేవారు ముస్లిమా ముస్లిమేతర అనే విషయాన్ని పూజించే వాళ్ళు చూసుకుంటారు, మీరెవరు చెప్పడానికి? మీ అంటే మీ పూజ మీ దేవాలయాలు పోటీగా నడుస్తుందని అక్కసుగా ఇలా మాట్లాడుతున్నారా? ఆయన ముస్లిం అయితే నమ్మిన వాళ్ళు పోతారు, నమ్మని వాళ్ళు పోరు. ఆయన అవతారాలు ఉన్నాయి మన అంటే దత్తాత్రేయ అవతారం తర్వాత ఇట్లా ఒక్కరికోట స్వాముల వారి తర్వాత ఇట్లా ఆయన కూడా ఒక అవతారము ఇట్లా అని చెప్పేసి నమ్మే వాళ్ళు ఉన్నారు. నమ్మితే నమ్మనియండి, తప్పే ఉంది, ఎవరిష్టం వాళ్ళు. ఆయన ముస్లిమా కాదా అనేది మీరు తేల్చాల్సిన విషయం కాదు. నమ్మే వాళ్ళు వెళ్తున్నప్పుడు ఆయన ముస్లిమా కాదని వాళ్ళు చూసుకుంటారు. నెంబర్ వన్ పాయింట్. రెండవది, అక్కడ వ్యాపారం జరుగుతూ డబ్బులు దుర్వినియోగం జరుగుతుందని చెప్తా ఉన్నారు. మరి అట్లాంటప్పుడు మరి ఈ దేవాలయాలను ఇంకొక దాంట్లో వ్యాపారం పేరు మీద నిధుల దుర్వినియోగం జరగట్లేదా అంటే దానికి సమాధానం చెప్తారా వాళ్ళు? ఏమీ చెప్పలేరు. అంటే ఏదైనా వ్యవహారం జరుగుతున్నప్పుడు దాంట్లో మంచో చెడు, ఆర్థిక నష్టాలు, ఆర్థిక లావాదేవీలు చిన్నపాటి జరుగుతుండవచ్చు. అట్లాంటిదే ఉంటే చట్టపరమైన చర్య తీసుకోవచ్చు, తప్పేం లేదు. అది షిరిడి సంస్థానం ట్రస్ట్లో అయితే కాదు, ఇంకా ఎట్లాంటి సంస్థల్లో కూడా జరిగినా కూడా చట్ట ప్రకారం చర్యలు తీసుకోవాలి. అంతేగాని మా దేవాలయానికి రావట్లేదు కాబట్టి అక్కడికి గిరాకీ పెరిగిపోయిందని చెప్పేసి అక్కసుతో మాట్లాడితే హేతుబద్ధంగా నిలబడదు. నువ్వు నిజంగా ఆయన దేవుడు కాదంటే దేవుడని నమ్మే వాళ్ళు పోయే వాళ్ళ పరిస్థితి ఉన్నప్పుడు నువ్వు అర్థం చేసుకోవాలి అక్కడ ఎందుకు పోతున్నారు, ఏం జరుగుతుంది అనేది. ఆయన దేవుడైనా కాకుండా ఆ పేరు, ఆ వ్యవహారం దేవాలయ పేరు మీద ఉచిత అంటే దాన ధర్మాలు, సేవా కార్యక్రమం జరుగుతూ ఉన్నాయి, సేవ చేసే ప్రయత్నం జరుగుతూ ఉంది.
Yes sir.
ఆ ప్రయత్నంలో ఎక్కడో అక్కడ ఒకరో ఇద్దరు దుర్వినియోగం చేసే వాళ్ళు ఉంటే ఉండవచ్చేమో, కానీ ఆ ప్రయత్నం షిరిడి సాయిబాబా కాదు, సత్యసాయిబాబా ట్రస్ట్ ద్వారా కూడా చాలా సందర్భంలో చాలా ఆయన అనంత అనంతపురం రాయలసీమ ప్రాంతానికి నీటి ఎద్దడి తీర్చినటువంటి మహనీయుడు ఆయన. అందుకే ఆయన దేవునిగానే కొలుస్తారు. నిజంగా దేవుడు హిందుత్వ ప్రకారం ఉన్నటువంటి అవతార పురుషులు అనేటువంటి దేవుళ్ళ కాదా అనే ప్రస్తావన చర్చించదలుచుకోలేదు. ఎవరైతే మా ప్రజలకు కష్టాల్లో ఉన్నారో, ఎవరైతే ఆ ఇబ్బందులో ఉన్నారో వాళ్ళకు సహాయం చేస్తున్న వారు, ఆ సహాయం చేసే వాళ్ళు దేవునిగానే భావిస్తారు. అలా భావించడం తప్పు లేదు. నీకు నచ్చకపోతే నువ్వు ముండకుడు ఊరుకోవాలి, కానీ వాళ్ళని ఈ విధంగా ద్వేషించడం, దూషించడం చేస్తే ఖచ్చితంగా చట్టాలు ఉంటాయి. ఈ రోజు అదే జరిగింది. చట్టాల ద్వారా కేసు పెట్టడం జరిగింది. వాటిని ఎదుర్కొంటాం, మాకేం కాదు, ఇంకెంత దూరమైనా పోతామని చెప్పి వాళ్ళు రెచ్చగొట్టే వాక్యాలు కూడా నేను చూశాను. అది ధర్మం కాదు. నీకు మనకు చేతనైతే, అంటే హిందూ ధర్మంలో నేను ఒక పార్టీ కాబట్టి మనం మన విశ్వాసం తగ్గట్టుకు మనం దైవత్వం ఏ విధంగా నిలబెట్టుకోవాలి, మన పట్ల విశ్వాసం ఎంత, రష్యా ఏ విధంగా అంటే జనాన్ని ఏ విధంగా ఆకట్టుకోవాలి మనం చూసుకోవాలి. కానీ అతని మీద అనుచిత వ్యాఖ్యలు చేయకూడదు. ఎవరు చేసినా సహాయం చేస్తున్నాడు ఖచ్చితంగా ఆయన దేవుడితో సమానం. సాయిబాబా ఏ మతం అనేది నాకు అనవసరం. ఆయన వల్ల సమాజానికి మంచి జరుగుతున్నప్పుడు నేను ఆయన కొలుచడం తప్పేం లేదంటాను. ఆయనే కాదు, ఇప్పుడు చెప్తున్నట్టు ఎవరైతే madhavi latha కూడా ఏదన్నా చేసి సహాయం చేసి నలుగురు మంచి చేస్తే ఆమెను కూడా నేను దేవతగాను దేవుడిగాను ఇస్తా, తప్పేం లేదు. అది నలుగురు సహాయం చేస్తున్నప్పుడు, సహాయపడుతున్నప్పుడు వాళ్ళు దైవ సమానులే. మాధవ సేవ, మానవ సేవ, మాధవ సేవ నేను నేర్చుకున్నా, నేను చదువుకున్నాను. ఖచ్చితంగా ఇట్లా సాయిబాబా మీద అనుచిత వ్యాఖ్యలు చేసేవాళ్ళు ఖచ్చితంగా ఫేకే. వాస్తవానికి ఎక్కడో జరిగినటువంటి విసు వీడియో తాలూకు తీసి సాయిబాబా సంస్థానంలో డబ్బులు తరలిపోతున్నాయి చూస్తున్నారా, వీళ్ళు పాకిస్తాన్కి నిధులు పంపిస్తున్నారు చూస్తున్నారని చెప్పడం తప్పులు చేతగాని, అంటే వాళ్ళ చేతగాక తప్పుడు కథనాలు వండి వాట్సాప్లో ఫార్వర్డ్ చేసేస్తే నిజంగా అదే నిజం అనుకొని కొందరు, అంటే అందరూ అందరూ మెచ్యూర్డ్గా ఉంటారని చెప్పలేం కాబట్టి కొందరు అన్మెచ్యూర్డ్ కాదు లేదా ఏమి తెలియని వాళ్ళు అట్లాంటి నమ్మి ఈరోజు ఈ విధంగా సాయిబాబా గారి మీద వ్యాఖ్యలు చేస్తున్నారు. సాయిబాబా దేవుడా కాదని చర్చించదలుచుకోలే. సాయిబాబా పేరు మీద మంచి జరిగే ప్రయత్నం జరుగుతుంది, సేవ జరిగే కార్యక్రమం జరుగుతుంది. ప్రతిరోజు హిందువులు కూడా అమావాస్య, ప్రతి అమావాస్య అన్నదానం చేస్తారు, ప్రతి దేవాలయంలో అన్నదానం చేస్తారు, ప్రతి హిందూ సంఘాలలో కూడా రకరకాల విహెచ్ఎస్పి అట్లాంటి సేవా సంస్థలు వాళ్ళు సేవలు చేస్తున్నారు. వాటిని ఆహ్వానించదగింది. ఏ మతమైనా సరే ఎవరైనా సరే సేవ చేసేవాడిని దేవునిగానే కొలుస్తుంది, వాళ్ళకు ప్రజల మద్దతు ఉంటుంది. నువ్వు అన్నంత మాత్రాన దేవుడు ఊరుకోరు. దేవాలయాలు ఇంక అందుకనే సాయిబాబా మందిరాలు ఊరు వాడ వాడ వాడలు పెరుగుతా ఉన్నాయి, ఎక్కడ తగ్గట్లేదు. ఎవరి విశ్వాసాలు వాళ్ళు మనం ఏం చేయలేం. దాన్ని నమ్మిపోతున్నప్పుడు మనం ఎట్లా అట్టడి కట్టడి చేయగలుగుతాం?